Audio Jungle.
So hello guys, welcome back to our new video. So ఇవాళ అయితే మన Telugu truck vlogs Harish అన్న అయితే మన ఖమ్మంకి అయితే వచ్చారు. మైదా వేసుకొని వచ్చారు. మైదా వేసుకొచ్చి మన ఖమ్మం Noodles ఫ్యాక్టరీలో అయితే అన్లోడ్ అవుతుంది. మైదా లోడ్ అయితే వేసుకొని వచ్చారు. సో మన ఖమ్మంలో అయితే కొన్ని సగం బస్తాలు దిగుతాయి, నెక్స్ట్ ఇల్లందు అయితే వెళ్ళాలి. సో మైదా బస్తాలు చూసారా, మైదా బస్తాలకి అయితే లోడ్కి కింద ప్లాట్ఫామ్లో కూడా ఒక పట్ట అయితే వేయాలి. మంచి పట్ట అయితే ప్లాట్ఫామ్లో కూడా ఒకటి వేయాలి. డోరు బయటకు వచ్చేదాకా వేయాలి, ఎందుకంటే ఇట్లా డోర్ వేసినప్పుడు అక్కడ పట్టా కూడా అక్కడ దాకా రావాలి. చూస్తున్నారు కదా, 1, 2, 3, 4, 5 నెట్లు దాకా దిగుతాయి. ఇక్కడ పైన వైర్లు ఉన్నాయి. ఎప్పుడైనా ఎవరైనా ఎక్కినప్పుడు వైర్లు అయితే ఎక్కడ ఎక్కినా కూడా చూసుకోవాలా అందరూ. మన రీసెంట్లీ మా ఖమ్మంలో ఒక ఆయన చనిపోయారు వైర్లు తగ్గడం వల్ల. పిల్లబోర్డు ఉంటుంది కదా మన లారీ పిల్లబోర్డు, ఆ పిల్లబోర్డు అక్కడ వైర్లకు టచ్ చేయడం వల్ల ఎర్త్ కొట్టి చనిపోయారు.
ఏ బండి అయినా కూడా లారీ ఎక్కడికి తీసుకోవాలి. ఎక్కడైనా కూడా
ఇంకా మన హెల్పర్ అన్న పట్ట అయితే ఇప్పేసిండు, అంటే వెనక్కి చేసేసిండు, సగం ఇప్పిండు, సగం ఇల్లందు పోవాలి కదా. సో ముఠా వాళ్ళు కూడా మన గాంధీ చౌక్ వాళ్ళే, గాంధీ చౌక్ ముఠా వచ్చారు. గాంధీ చౌక్ ముఠా వచ్చి అన్లోడింగ్ అయితే చేస్తున్నారు. బాబాయ్ డైలీ వస్తారా మీరు ఇడికే? డైలీ అన్లోడింగ్ ఇక్కడే?
ఇక్కడికే.
మరి గాంధీ చౌక్ కూడా పోతారు.
మా అక్కడ కొట్టు, మా సొంత
కొట్టు, కొట్టు అక్కడ, గోడం ఇక్కడ. జస్ట్ కొట్టు అయితే గాంధీ చౌక్లో ఉంది, వాళ్ళ గోడం అయితే ఇక్కడ మన శారదీనగర్ లారీ ఆఫీస్ ఉంది కదా, లారీ ఆఫీస్ దగ్గర అయితే ఉంది.
కంపెనీ
కంపెనీ ఇంకా ఇది ఒక Noodles కంపెనీ.
Noodles కంపెనీ. అక్కడనే హోల్సేల్ కొట్టు.
హోల్సేల్ కొట్టు అక్కడ,
అక్కడ. ఇక్కడేమో
ఇక్కడేమో కంపెనీ తయారవుతుంది. ఇక్కడ ఫ్రెష్గా ఇక్కడైతే తయారు చేస్తున్నారు. అక్కడ మనకి హోల్సేల్ షాప్ ఉంది గాంధీ చౌక్లో. ఇంకోటి బండి అయితే ఎట్లుంది మన హరీష్ అన్న బండి. ఇదైతే మనకి కట్నీ నుంచి అయితే వేసుకొచ్చారు లోడు, యూపీ కట్నీ నుంచి. సో అన్న అయితే మంచిగా టైం టు టైం గ్రీజ్ అయితే కొట్టిస్తున్నాడు. బండిని అయితే మస్తు మెయింటైన్ చేస్తున్నాడు అన్న కూడా. సో ఇట్లానే మనం కూడా బండ్లు అన్నీ మెయింటైన్ చేసుకోవాలి. సో ఇది అన్నయ్య బండి, కమిన్స్ ఇంజన్, అసలు తగ్గేదే లేదంటది. సో చూడొచ్చు, పట్టా ఎక్కడ పైకి ఎక్కడానికి మంచి సిస్టమ్ ఇది, మంచిగా ఎక్కొచ్చు. కిచెన్ బాక్స్ ఇది. మనం కూడా నెక్స్ట్ ట్రిప్ అయితే భద్రాచలంకి అయితే వెళ్తున్నాం. భద్రాచలం చర్ల రోడ్లు ఇసుక అయితే వేసుకొని వెళ్ళాలి. అంటే ఇటు నుంచి లోడ్ వేసుకొని అటు నుంచి ఇసుక లోడ్ అయితే వేసుకొని వస్తాం. సో ఇసుక లోడింగ్ ఎలా ఉంటుంది, అన్లోడింగ్ ఎలా ఉంటుంది అనేది మొత్తం నీకు డీటెయిల్స్గా నేను మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టబోతున్నా. సో అందరూ తప్పకుండా వాచ్ చేయండి. సో మన హరీష్ అన్న బండి ఇది, చూస్తున్నారు కదా ఎట్లుందో. ఓకే ఓకే కండిషన్ ఉంది, టైర్లు కూడా ఓకే ఉన్నాయి.
టైర్లన్నీ ఇంకా ఒక 6 మంత్స్ నడుస్తాయి. 6 మంత్స్ తర్వాత మళ్ళీ రీపాటన్కి ఇవ్వచ్చు. ఎందుకంటే అన్న మొత్తం లాంగే కదా తిప్పేది బండి. ఇప్పుడు ఈ బండిని మొత్తం యూపీ రోడ్ లైన్స్ అన్నట్టు ఇంకా మొత్తం డైరెక్ట్ యూపీ తిప్పుతున్నాడు. మొత్తం యూపీ కొబ్బరికాయలు లోడ్ వేసుకొని యూపీ తిప్పుతున్నాడు. సూపర్ అంటే ఇగో ఇది స్టెప్ని చూడండి ఎట్లుందో, స్టెప్ని సూపర్గా ఉంది. స్టెప్ని ఇంకా ఈజీగా సంవత్సరం నడుస్తుంది, ఏది డమ్మీలో పెట్టుకొని నడిపితే. టైర్లు కూడా అరగడానికి వచ్చినాయి బండి అన్నీ ఇప్పుడు బండితో పాటు వచ్చిన టైర్లు ఇవన్నీ. కట్టల దగ్గర బెల్ క్రాంక్లు అన్నీ సూపర్గా ఉన్నాయి. అన్ని గ్రీజ్ టైం టు టైం కొట్టిస్తాడంట అన్న. 600 కిలోమీటర్లు ఒకసారి గ్రీజ్ కొట్టిస్తాడంట. మనకు లైన్లో తెలుసు కదా, గ్రీజ్ కొట్టేటోళ్ళు చాలా మంది ఉంటారు. గ్రీజ్ కొట్టేటోళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళతోనే గ్రీజ్ కొట్టిస్తూ ఉంటాడు అన్న. సో ప్రస్తుతానికి అన్న బండి అయితే అన్లోడ్ అయిపోయింది. అన్న అన్లోడ్ చేసుకొని ఇల్లందు వెళ్తారు. ఇల్లందు వెళ్ళిన తర్వాత ఇల్లందు నుంచి ఏ లోడింగ్ ఉంటుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇది అన్లోడింగ్ పాయింట్ అయితే ఇట్లున్నది చూడండి. ఆడ పెద్ద గుంటున్నది, చూసుకొని పెట్టుకోవాలి. అన్న మంచిగా చూసుకొని పెట్టుకున్నాడు, ఎక్కువ లెఫ్ట్కి దబాయించి పెట్టలేదు. సో ఇది మన ఎఫ్సిఐ శారదీనగర్ రోడ్డు, అందరికి ఐడియానే ఉంటుంది. ఎఫ్సిఐ శారదీనగర్ రోడ్డు ఇది. కొంచెం ముందు పోగానే మన lorry office, Khammam lorry office. So Garuda unloading అయితే అయిపోవడానికి అయితే వచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు, చాలా లేట్ అయితే అన్లోడ్ అవుతుంది బండి. ఎందుకంటే ఇది మైదా బస్తాలు కదా, చిన్నగా తీసుకుపోయి చిన్నగా అన్లోడ్ చేస్తారు. మొత్తం మైదా మైదా, మొత్తం మైదానే ఇది. ఇక్కడ ఫ్యాక్టరీ లోపల తీసుకుపోయి అన్లోడ్ చేస్తున్నారు.
Audio Jungle.